హలో అండి, హాయ్ అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో నాకు ఈమె ఎందుకు ఎందుకు ఇంత కక్ష పెట్టుకున్నారు మా మీద అర్థం కావట్లేదు. ఎందుకు ఇంత కోపము? ఒకటే మెస్ ఏమంటారు, ఒకటే వీడియోకి comments, Revanth is a bad boy, Revanth is a bad boy. ఎందుకు మీకు ఇప్పుడు రేవంత్ బ్యా రేవంత్ని బ్యాడ్ బాయ్ అంటే మీకు ఏమొస్తుంది? మీకు అంత హ్యాపీ ఏముంది అందులో చెప్పండి ఒకసారి. కింద ఇక్కడ పక్కన వేస్తున్న వేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది వీడియో చేస్తున్నా కదా, రేవంత్ని ఇష్టపడే వాళ్ళంతా నిన్ను వేసుకుంటారు చూడు, ఇంకా అట్లుంటుంది నీ సంగతి. ఐడీలు మార్చుకోని మరి Revanth bad boy, Revanth bad boy ఎంత ఎందుకు? నీకేం ఏం చేసిండు? నీకేం ద్రోహం చేసిండు చెప్పు, ఒక మాట చెప్పు. ఏమన్నా నేను రేవంత్ బ్యాడ్ బాయ్ అనడానికి? ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే చూడకు, స్కిప్ చేసేయి, లేదా అన్సబ్స్క్రైబ్ చేసేయి, రాకు అసలు మా వీడియో కనపడంగానే స్కిప్ చేసేయి. అంత బ అంత ఎందుకు నీకు రేవంత్?